ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం వాంగ్మే మనసి ప్రతిష్ఠిత మనోమయ వాచి ప్రతిష్ఠితం ఆవిరావిరమ వేదం అనిస్తః ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మావతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. అయితే నేను స్వామీజీగా అయినప్పటి నుంచి అప్పుడప్పుడు ధ్యానంలో కూర్చుండే దానివల్ల తోపికలు వస్తాయి. నేను వీరబ్రహ్మేంద్ర స్వామిని ఉపాసిస్తుంటాను. వీరబ్రహ్మేంద్ర స్వామి ఉపాసన వల్ల క్రిత సంవత్సరం అంటే క్రిత ఎలక్షన్స్ టైంలో 2019లో నేను జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్టేట్లో అధికారం చేపడుతున్నారు, సెంట్రల్లో మోదీ గారు అధికారం చేపడుతున్నారని నేను 2019లో బ్రహ్మంగారి మఠంలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నేను ప్రకటించాను. అదే సందర్భంలో అప్పుడు చెప్పినాను. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ సందర్భంలో కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే వ్యష్టి ప్రారబ్ధము, సమిష్టి ప్రారబ్ధం అని రెండు రకాలు ఉన్నాయి ప్రారబ్ధ కర్మలో. ఒక మనిషి ఒక పని చేయాలన్నప్పుడు మనస్సు సంకల్పిస్తుంది, బుద్ధి నిర్ణయిస్తుంది, కానీ ఆ కార్యక్రమం నెరవేరడం నెరవేరకపోవడము ప్రారబ్ధాగామ సంచిత కర్మలను బట్టి ఆధారపడి ఉంటుంది. నువ్వు ఒక పని చేయాలనుకుంటే నీ యొక్క కర్మ ఫలితాన్ని బట్టి, నీ యొక్క ప్రారబ్ధాగామ సంచిత కర్మలను బట్టి ఆ పని నెరవేరడం జరుగుతుంది. అయితే నువ్వు ఒంటరిగా ఆ పని చేయలేకపోతే కొంతమందిని కలుపుకొని ఆ పని చేస్తే ఆ పని నెరవేరుతుంది. దాన్ని సమిష్టి ప్రారబ్ధము అంటారు. అంచేత వ్యష్టి ప్రారబ్ధము, సమిష్టి ప్రారబ్ధము. ఇక్కడ ఏమిటంటే ఇప్పుడు భవిష్య పురాణాన్ని ఏం తెలియజేస్తుంటే, భవిష్యవాణి ఏం తెలియజేస్తున్నదంటే వ్యష్టి ప్రారబ్ధం కాకుండా సమిష్టి ప్రారబ్ధం తోడైంది chandrababu naidu గారికి. జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu naidu గారు ఇద్దరు తలపడితే ఒకరికొకరు పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జాతక ఫలాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారే రాజ్యాన్ని ఏర్పాటు చేస్తారు స్టేట్లో. కానీ ఇక్కడ chandrababu naidu గారికి తోడుగా పవన్ కళ్యాణ్, మోదీ గారు తోడైన దానివల్ల, కూటమి ఏర్పడిన దానివల్ల సమిష్టి ప్రారబ్ధము అనేది ఇక్కడ తోడైంది. ఈ సమిష్టి ప్రారబ్ధం వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ ఈక్వేషన్ చేసినప్పుడు సమిష్టి ప్రారబ్ధం యొక్క ప్రారబ్ధాగం సంచిత కర్మల వల్ల కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది, ఇక్కడ సెంట్రల్లో మోదీ గారి ప్రభుత్వం ఏర్పడుతుంది అని భవిష్యవాణి తెలియజేస్తున్నది. ఘంటాపదంగా చెప్పి ఎలుగెత్తి చాటుతున్నాను. ఈ ఎలక్షన్స్ టైంలో భవిష్యవాణి అది. ఇక ఆధ్యాత్మిక తత్వంలో ఏర్పాటు చేసుకుంటే తత్ తత్వం అసి తత్వమసి అన్నటువంటి భావన చేత ప్రతి ఒక్కరిలో పరమాత్మ భావనను చూస్తూ తిరుగుతూ ఉన్నటువంటి మాకు ఆ భవిష్యవాణి తోపికలు చేస్తాయి. స్కైలాబ్ దగ్గర, స్కైలాబ్ కూడా నీళ్ళలో పడుతుంది, మనం పడదు అని చెప్పేసి విశాఖపట్నంలో నేను చెప్పాను జోష్యం. అప్పుడప్పుడు ఇటువంటి విషయాల్లో నేను జోష్యం చెప్తూ ఉంటాను, అవి నెరవేరుతుంటాయి. క్రిత పర్యాయం మీరు పేపర్లో చూసుకుంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి నేను ఘంటాపదంగా బ్రహ్మంగారి మఠంలో చెప్పిన దానివల్ల చాలామంది నన్ను తిట్టారు. ఎందుకంటే చెప్తావు జగన్మోహన్ రెడ్డిని, chandrababu అందరికీ పసుపు కుంకాల కోసం డబ్బులు పంచాడు కదా, ఆయన గెలుస్తాడు కదా అని నన్ను తిట్టారు. కానీ నేను నాకు తోచింది నేను చెప్పాను, మీ ఇష్టం అన్నాను. ఇప్పుడు కూడా భవిష్యవాణి తెలియచేద్దామనే ఉద్దేశం మీద ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రెస్ మీటింగ్ పెట్టి నేను తెలియజేస్తున్నాను. ఈ భవిష్యవాణిలో కూటమి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అక్కడ వచ్చేసి సెంట్రల్లో మోదీ గారు ప్రభుత్వం ఏర్పాటు జరుగుతుంది.